ఓట్ల ప్రచారం ఇయాల్టితోటి ఖతమైంది. నిన్నటిదాకా కారు పార్టీ పెద్ద లీడరు కేసీఆర్ సారు బస్సు యాత్ర చేసిండు. ఇవాళ పగటాలకు పార్టీ ఆఫీస్లో కూర్చొని మాట్లాడిండు. చాలా ముచ్చట్ల మీద మాట్లాడుకొచ్చిండు. షెయి పార్టీ పని ఎట్లున్నది, రుణమాఫీ అవుతుందా, పబ్లిక్ ఎట్లా పరిశాన్ అవుతున్నారు, అటు ఢిల్లీలో ఉన్న పువ్వు గుర్తు పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇట్లా అన్ని ముచ్చట్ల మీద మాట్లాడుకొచ్చిండు.
ఆ ఏం తక్కువ నెల రోజులు బస్ వేసుకొని రాష్ట్రం అంతా తిరిగినా మంచి హుషారు మీద వచ్చి టీవీలతోని మాట్లాడిండు కేసీఆర్ సారు. ఈ ఓట్లల్లా ఎన్ని సీట్లు వస్తాయో చెప్పుకొచ్చిండు. మరి బయటనేమో కాంగ్రెస్ వాళ్ళు మాకే మస్తుగా వస్తాయని అంటున్నారు. మరి మీకెన్ని వస్తాయి, పక్క పార్టీ వాళ్ళకి ఎన్ని వస్తాయి సారు?
తెలంగాణలో బీజేపీకి వన్ ఆర్ నన్, బీఆర్ఎస్ పద్నాలుగు లేదా పన్నెండు. ఆశ్చర్యకరమైన ఫలితాలు వస్తాయి. ఇవాళ కాంగ్రెస్ కనీసం తొమ్మిది స్థానాలలో మూడో స్థానంలో ఉంది, థర్డ్ ప్లేస్లో ఉంది. బీజేపీ సెకండ్ ఉన్నా చాలా ఫార్ ఆఫ్ ఉంది మాతో.
అబ్బో సార్ లెక్క పెద్దగానే ఉన్నది. ఈడనేమో కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో లేరాయే, అట్లెట్లేస్తారు పబ్లిక్?
మూడు పార్లమెంటు నియోజకవర్గాల సంయుక్త సమావేశంలో వాళ్ళు కనీసం రెండు మూడు వేల మందిని కూడా సమీకరించలేక ఆ రాహుల్ గాంధీ అనేట ఆయన వాళ్ళ అగ్రనాయకుడు ఆ బస్సులోనే కూర్చోవడం, ముఖ్యమంత్రి బయటకు వచ్చి బతిమాలుకోవడం, వచ్చిన డీసీఎం దించి తొందర తొందర స్టేడియంలో బొమ్మని చెప్పడం, ఇది స్పష్టమైన సంకేతం.
మరి మీరేమో ఇట్లా అంటున్నారు సారు. మరి తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళ గాలి మస్తు ఉన్నదట కదా.
ముఖ్యమంత్రి సభలు కూడా అనేక సభలలో ముబ్బడి ముబ్బడిగా ఖాళీ కుర్చీలు దర్శనం ఇవ్వడం, ఇవన్నీ కూడా దానికి సంకేతాలు. అంటే వాళ్ళ కార్యకర్తలలో కానీ వాళ్ళ నాయకుల్లో కానీ అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఉన్నప్పుడు ఆ చొరవ, ఆ జోష్ కొరవడింది.
అంత మంచిగానే ఉన్నది కానీ చెయ్యి పార్టీ వాళ్ళు మీతోని చెయ్యగలుగుతందుకు తయారుగా ఉన్నారట కదా. ఏం దాకొచ్చింది ముచ్చట? అటోళ్ళు ఇటు వస్తారా, ఇటోళ్ళు అటు పోతారా?
ఓటుకు నోటు కేసు ఏదైతే ఉందో అది భయంకరమైన కేసు, రెడ్ హ్యాండెడ్ గా ఆయన పట్టుబడ్డ కేసు, ఆయన తప్పించుకోలేడు కూడా, ఎవరు తప్పించలేరు. కాబట్టి అది మన కింది మీద అయితే ఈయననే బీజేపీకి జంపు కొడతాడు కేసులు తప్పించుకోవడానికి పెద్ద ప్రచారం ఉంది. అందులో భాగంగా నిజంగా జరుగుతున్నది ఏంటంటే నన్ను ఎవరు డైరెక్ట్ కన్సల్ట్ చేయలేదు, కానీ మా పార్టీలో ఉన్న ముఖ్యులను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక వర్గం అంతా కన్సల్ట్ చేస్తా ఉన్నారు. అన్న మేము ఇరవై ఆరు నుంచి ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నాము, మేము మేము కలుస్తాం, ఇద్దరం కలిసి గవర్నమెంట్ ఫామ్ చేద్దామని చెప్తున్నారు. మరి రేవంత్ రెడ్డి కోరిన తదాస్తు దేవతలు ఉంటారు పైన, మరి అటు నుంచి ఇటు వస్తారో ఇటు నుంచి అటు పోతారో చూద్దాం ఏం జరగబోద్దు.
మీరేమో ఇట్లా అంటున్నారు, మీ పార్టీకి వెళ్ళి అందరు బయటికి పోతున్నారు.
ఈ పవర్ ఫ్లవర్స్ ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ లో పోయిన వాళ్ళందరూ కాంగ్రెస్ గెలిపిస్తారా అండి? ఎందుకు పోతున్నారు వాళ్ళు? వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ పనుల కోసం, వాళ్ళ పైరవీల కోసం, వాళ్ళ స్వలాభం కోసం పోతున్నారు. అందరు పోయిన మీరు మా అందరు పోలేదు. బీఆర్ఎస్ ఒక మహాసముద్రం, అరవై లక్షల సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ. ఎవరైనా ఎలిమినేట్ చేస్తాం పలానా దాన్ని అనుకుంటే తప్పది, ఆ గర్వం పనికిరాదు.
జిల్లాలకు పోయి రైతులను కలిసిర్రు కదా, రైతు బంధు రుణమాఫీ మీద వ్యవసాయం చేస్తే వాళ్ళు ఏమంటున్నారు సారు?
పోయింది ఇప్పుడు మళ్ళీ ఆగస్టు పదిహేను. తెలివిగానే ఏ సంవత్సరం ఆగస్టు చెప్తలేడు, ఏమైనా అయ్యాక అర్థమైతలేదు, అది ఏ ఆగస్టు అర్థమైతలేదు. నేను ఆగస్టు అన్నా కదా, వచ్చే సంవత్సరం ఆగస్టు అంటాడు రేపు, అప్పుడు ఏం చేయాలా?
అబ్బరకొండ మంచి లాజిక్కే దొరకబట్టిండు సారు.
ఇన్ని దినాలు నాకు సుతం ఈ ఆలోచన రాలే. రేవంత్ సారు తెలివికి మొక్కాలే. పంద్రాగస్టు అంటుండు కానీ ఈ ఏడాదా వచ్చే ఏడాదా అనేది మాత్రం చెప్తలేడు. కానీ మస్తు దొరకబట్టిండు కదా కేసీఆర్ సారు. అయితే మాయ కానీ ఒక్క తేపకు లోన్లు మాఫీ చేసుడు అవుతుందా సారు?
నేను కూడా రైతు రుణమాఫీ ప్రకటించిన, ఒకే విడతగా చేద్దామని చెప్పి నేను చేయని ప్రయత్నం ఎక్కని కొండలేదు, మొక్కని బండలేదు. That is impossible, జరిగే పని కాదు.
మరిగా లిక్కర్ పాలసీ స్కామ్లో కవితకు బెయిల్ ఎందుకు రాలే సారు?
ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది నరేంద్ర మోడీ సృష్టించినటువంటి ఒక రాజకీయ కుంభకోణం. మేమిద్దరం అండి ఆయన కంట్లో నర్సులాగా ఉన్నోళ్ళం, అరవింద్ కేజ్రీవాల్ నేను ముక్కులో కోయలాగా ఉంటే మేము అటు కేజ్రీవాల్ అరెస్ట్ చేసిండ్రు, ఇటు నా కూతురు అరెస్ట్ చేసిండ్రు. వాళ్ళు కడిగిన ముత్యాలాగా బయటకు వస్తారు. స్కామ్ లేదు, వట్టిదే ట్రాష్, అది బూమరాంగ్ అవుతా ఉన్నది. ఇలా
ఇదంతా సరే కానీ జాతీయ రాజకీయాల సంగతి ఏంది సారు? సపోర్ట్ చేస్తలేరు ఈ నడుమ.
మహారాష్ట్ర పోయి బాగా చేసినాం. నేను తప్పకుండా నా జాతీయ రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తాను, అందులో అనుమానం లేదు.
ఇగో ఇట్లా ఏం తక్కువ రెండు గంటల సేపు టీవీలతోని పేపర్లతోని మాట్లాడిండు. నడిమిట్ల రాహుల్ మీద జోకులు సుతం వేసిండు. కానీ అసలు ముచ్చట ఏంటంటే రాష్ట్రంలో ప్రతిపక్ష లీడరు మొన్నటిదాకా ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ మాట్లాడుతుంటే పెద్ద పెద్ద టీవీలో మనం చెప్పుకుంటోళ్ళు ఎవరు సుతం చూపించాలి. అటనక రేవంత్ రెడ్డి అమిత్ షా సార్లు మాట్లాడుతుంటే మాత్రం సందు కూడా చూపించిండ్రు.